సంతానము గురించి పది విషయాలు. పిల్లలు ఉన్నారు, పిల్లల యొక్క బాగోగుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ దిగులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. పిల్లల్లో మానసిక పరిస్థితులు బాగోక బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు. వారు నేర్చుకోవాల్సిన మంచిని నేర్చుకోకుండా అనవసరమైన వాటిని నేర్చుకొని పాడైపోతుంటే చూసి తట్టుకోలేని తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వారు చదువులో జ్ఞానములో అభివృద్ధిలోకి రాక వారు వెనకబడిపోతుంటే దుఃఖపడే తల్లిదండ్రులు ఉన్నారు. చిన్న వయసులోనే వచ్చిన అనారోగ్యాలను చూసి కృంగిపోయే తల్లిదండ్రులు ఉన్నారు. వారి భవిష్యత్తు సరిగా లేదని బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు. ఒక సహోదరి ఫోన్ చేశారు రాజమండ్రి నుండి. అమ్మ, మా బాబు డాబా పైకి ఎక్కేశాడు అన్నారు. ఎందుకు ఎక్కాడు డాబా పైకి? ఎండ తగలాలని ఎక్కాడా, ఎక్సర్సైజ్ చేయాలని ఎక్కాడంటే కాదు, చచ్చిపోతానని ఎక్కాడు. ఎందుకు చచ్చిపోతానంటున్నాడు? వాడు చదివే తొమ్మిదో తరగతో పదో తరగతో. ఎందుకు చనిపోతాడంటే, నేను చదువుకోమని చెప్పాను, వాడు మొబైల్ ఫోను నేను స్విచ్ ఆఫ్ చేశాను. నువ్వు స్కూల్లో నీకు మంచి మార్కులు రావట్లేదు, ఈ ఫోన్లోనే కూర్చొని ఎక్కువ గంటలు నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు, రాత్రిపూట నిద్రపోకుండా ఉంటున్నావు, నీకు మరీ ఎక్కువైపోయింది ఈ విధంగా ఆటలాడటం అని వాడు ఫోన్ తీసుకున్నాను. వాడు ఫోన్ తీసుకున్నందుకు ఇంట్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పూనకం వచ్చినట్లు నేల మీద పడి బొర్లాడంట అటు ఇటు. ఆ చివరి నుంచి ఈ చివరకు దొర్లుతూ ఉన్నాడంట. దొర్లి దొర్లి జుట్టు పీక్కొని యాక్షన్ బాగా చేశాడు ఆ రోజు. కానీ అమ్మ మాత్రం కఠినంగానే ఉంది. రెండో రోజు కూడా సేమ్ యాక్షన్, మరలా దొర్లాడు ఇల్లంతా, జుట్టు పీక్కున్నాడు, బట్టలు ఇప్పేశాడు. ఇవాళ అమ్మ మాట వింటలేదని చచ్చిపోతానని డాబా ఎక్కాడంట. నువ్వు నాకు ఫోన్ ఇస్తావా చావమంటావా? ఏంటండి దౌర్భాగ్యమైన పరిస్థితి? ఆ కన్న కడుపుకు ఎంత బాధ. బాగుపడతారనుకున్న పిల్లలు పాడైపోతుంటే చూస్తూ చూస్తూ ఉండగానే ఎంత వేదనండి ఇది. కీడుని విసర్జించి మేలుని ఎంచుకునే ఒక వయసు ఉందన్నాడు దేవుడు. మనందరం ఆ ప్రార్థన చేయాలి. ఒక వయసు వచ్చినప్పుడు, చిన్న వయసులో తెలియదు, అన్నీ నేర్పిస్తాం. అడుగులు వేయటం నేర్పిస్తాం, అన్నం తినటం నేర్పిస్తాం, గ్లాస్ పట్టుకొని పాలు తాగటం నేర్పిస్తాం, స్పూన్ ఎలా పట్టుకోవాలో నేర్పిస్తాం, అన్నీ నేర్పిస్తాం. వాళ్ళకు వాళ్ళే నిలబడే ఒక వయసు వస్తుంది. ఆ వయసులో మనసులో ఒక మార్పు రావాలంట. ఆ మార్పు ఏంటంటే కీడేంటో తెలుసుకోవాలి పిల్లలు, మేలేంటో తెలుసుకోవాలి, అసహ్యకరమైనది ఏంటో తెలుసుకోవాలి, అపవిత్రమైనది ఏంటో తెలుసుకోవాలి, అపాయకరమైనది ఏంటో గ్రహించుకోవాలి. వాటి నుంచి వారు తొలగిపోవాలి. నీడ కావాలని కప్ప అనుకుందంట. వెళ్ళి వెళ్ళి పాము నీడ కింద వెళ్ళే నిలబడ్డది. చివరికి ఆ పాము ఆ కప్పను తినివేసింది. ఈ రోజున పిల్లలు తమ జీవితాల్లో పాము లాంటి పడగ నీడ కిందకి వెళ్తున్నారు. అది నీడ అనుకుంటున్నారు, అదొక ఎంటర్టైన్మెంట్ అనుకుంటున్నారు, ఇది బాగానే ఉంది అనుకుంటున్నారు, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్లు బాగుంది అనుకుంటున్నారు. మనం చూసే వాటి వల్ల మనకేముందిలే, మన హృదయం పాడైపోద్ది అంటే అమ్మా నాన్న అంతే చెప్తారనుకుంటున్నారు. నీ కన్ను నీ దేహానికి దీపం అన్నాడు దేవుడు. ఈ కన్ను పాడైతే నీ బతుకు పాడైపోద్ది అన్నాడు. నీ హృదయాన్ని దేంతో నింపుకుంటావో అదే రేపటి పౌరులు. అంటే ఈరోజు హృదయం దేంతో నింపబడుతుందో రేపటి పౌరులు ఎలాంటి వాళ్ళు మనం చెప్పొచ్చు. హృదయం ఘోరమైన వ్యాధితో నింపబడటం, మంచి వాటిని రుచికరమైన వాటితో దేహాన్ని నింపుతూ ఉంటాం. గుండెను కూడా హృదయాన్ని కూడా జ్ఞానంతో వివేకంతో మంచి వాటితో నింపాలి. చెడ్డవాటితో ఈ దేహాన్ని నింపితే లివర్ కిడ్నీలు ఎలా పాడైపోతాయో హృదయం కూడా అపవిత్రమైన వాటిని చూసి అపవిత్రమైన వారితో స్నేహాలు చేసి అపవిత్రమైన వాటి వైపు ఆకర్షింపబడితే మూఢత్వాన్ని పెంచుకొని కోపాన్ని పెంచుకొని తల్లిదండ్రులను దూషిస్తూ తల్లిదండ్రులు మేము తిరగబడుతూ ఉంటే వారి బతుకులు పాడైపోతాయి. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం దైవజనమ. మరి ఇలాంటివి ఎన్నెన్నో ఎంతోమంది కుటుంబాల్లో ఆ కడుపు కోత, ఆ బాధ. మరి కొంతమంది ఎంతో అద్భుతంగా అమ్మా నాన్న చెప్పినా చెప్పకపోయినా ఆ కీడుని విసర్జించి మేలులో నడుస్తున్నారు. ఈరోజు మీరు ఒక ప్రార్థన చేసుకోవాలి. మా పిల్లలకు ఒక వయసు వచ్చింది, ఇప్పుడు కీడేంటో వాళ్ళకి తెలియాలి, మేలేంటో వారికి తెలియాలి. వాళ్ళు కీడులోకి వెళ్ళకూడదు, వాళ్ళు మేలులోనే వెళ్ళాలి. దుష్టత్వం ఏంటో వాళ్ళకి తెలియాలి, పరిశుద్ధత అంటే ఏంటో, మంచితనం ఏంటో వారు తెలుసుకోవాలి. కొన్నైనా మనం చెప్పగలుగుతాం, అన్నీ ఎలా చెప్పగలుగుతాం? వాళ్ళ హృదయంలోంచి రావాలి. సర్వశక్తులు దేవుడు వారి అంతరంగంలో ఉండి వారికి ఉపదేశం ఇవ్వాలి. మనం ప్రార్థన చేసుకున్నప్పుడు తప్పకుండా బిడ్డల జీవితాల్లో మంచి కార్యాలు జరుగుతాయి. మరి మీ పిల్లల నిమిత్తమై పది వాగ్దానాలు మేము చెప్తాం, రాసుకోనండి. ఒకటో వాగ్దానం, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. కీర్తన నూట నలభై ఏడు పదమూడవ వచనం. రెండో వాగ్దానం, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు. ఈరోజు మన ఉపదేశమే కాదు, దేవా నువ్వు కూడా మా బిడ్డలకు ఉపదేశకుడిగా ఉండు. సండే స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడు, చర్చిలో కూర్చున్నప్పుడు వారితో మాట్లాడు, యవనస్తుల కూటంలో ఉన్నప్పుడు వారితో మాట్లాడు. ఆ యొక్క ఉపదేశం వినాలి మన పిల్లలు. ఉపదేశం వినకుండా వారి చెవులు మూసుకుంటే వారి బ్రతుకులు పాడైపోతాయి. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం. మూడో వాగ్దానము, నీ సంతానము భిక్షమెత్తదు. నా పిల్లలు బాగుపడతారో లేదో, నా పిల్లలు దరిద్రులైపోతారని ఎప్పుడు అనొద్దు. నీ నోటితో ఆ మాట రానివ్వద్దు. నీ పిల్లలు నీ సంతానము భిక్షమెత్తదు. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదో వచనం. నాలుగు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం. మీ పిల్లల కొరకు మీరు నమ్మి పలకవలసిన మంచి మాటలు ఇవి. ఐదవది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లల నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అద్భుతమైన మాట ఇది. దేవుని యొక్క ఆత్మ, దేవుని మాటలు మన పిల్లల్లో, మన పిల్లల పిల్లల్లో దేవుడు స్థిరపరుస్తాడు. రక్షణానందము, రక్షణ నీ ఇంటి వారందరికీ, నీ పిల్లలందరికీ, వారికి పుట్టబోయే పిల్లలందరికీ రక్షణ, భక్తి, ఆశీర్వాదం ప్రభువే తన ప్రణాళికలో ఏర్పాటు చేసుకుని ఆయన స్థిరపరుస్తాడు. నువ్వైతే ప్రార్థన ఒకటి మాత్రం చేయాలి ఈ విషయాల కొరకు. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆరవ ఆశీర్వాదం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. తప్పకుండా దేవుడు మీకు మీ పిల్లలకి మేలు చేస్తాడు. ఏడవ ఆశీర్వాదం మాట, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. సామెతలు ఇరవై అధ్యాయము ఏడవ వచనం. ఎనిమిదవ ఆశీర్వాదం మాట, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆదికాండం యాభై అధ్యాయము ఇరవై ఒకటో వచనం. తొమ్మిదవ వాగ్దానము లేదంటే తొమ్మిదవ ఆశీర్వాదం, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడినై ఉన్నాను. నిర్గమకాండం ఇరవయో అధ్యాయము ఆరో వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. వెయ్యి తరాలు. ఏమండి, మీకు నాలుగు తరాలైనా తెలుసా అసలు? మీ మీ బంధువుల్లో అసలు నాలుగో తరం ఏదో తెలుసా మీకు? పది తరాల నుంచే ఎవరెవరు ఉన్నారో మీ కుటుంబాల్లో మీకు తెలుసా? మనకు అసలు పది తరాలే తెలియదు. మన తరంలోనే మన బంధువుల్లో ఎవరున్నారో ఎవరు లేరో కూడా మనకి తెలియదు, అంత అవగాహన లేదు. కానీ మన దేవుడు అంటున్నాడు, నా నామంలో ప్రార్థన చేసి నా ఆజ్ఞలు గైకొని నా వాక్కుల పట్ల భయభక్తులు కలిగి నన్ను వెంబడిస్తే అట్టి కుటుంబాల్లో వచ్చే పిల్ల పిల్లల పిల్లలు వెయ్యి తరాల వరకు యేసయ్య దీవిస్తానన్నాడు. చప్పలు కొడుతూ అయినా మన మహిమపరుద్దాం. ఇంతకన్నా ఇక ఏ వాగ్దానం కావాలండి మన కుటుంబాల్లో, మనకు, మన పిల్లలకు? పిల్లలు మన తరాలు ఎలా ఉండబోతున్నాయని చింత వదిలేయండి. తరాలు తరాలని దేవుడు చూసుకుంటాడు. మన పిల్ల పిల్లల తరాలని మనం చేయవలసిన ప్రార్థన, ఆయన ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలు కట్టడలను అనుసరించాలి, భక్తిలో రక్షణలో కొనసాగాలి. ఇవి మనం చేద్దాం. మిగతావన్నీ మన శక్తికి మించినవి, అవి దేవుడు చేస్తాడు. తర్వాత పదవ ఆశీర్వాదం, లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై రెండవ వచనం, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. అమ్మాయిలు పుట్టారా? నలుగురు అమ్మాయిలా? ఆరుగురు అమ్మాయిలు పుట్టారా? లేకపోతే ఐదుగురు అబ్బాయిలే పుట్టారా? ఇక్కడ అమ్మాయిలను దీవిస్తాడా, అబ్బాయిలను దీవిస్తాడా? అమ్మాయిలు ఎక్కువ, అబ్బాయిలు తక్కువ, అబ్బాయిలు తక్కువ, అమ్మాయిలు తక్కువ, ఇక్కడ ఏమీ లేదండి. నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నీ గర్భఫలం, నీ గర్భంలోంచి పుట్టింది ప్రథమ సంతానము, నీ కుమార్తె దీవించబడతారు.
ఆ తర్వాత కూడా కుమార్తెనా దీవించబడతారు. ఆ తర్వాత కూడా కుమార్తెనా దీవించబడతారు. కొంతమంది ఆడపిల్లలు పుట్టారని అమ్మగారింటికి పంపించేస్తున్నారంట. ఒక అతనైతే ఒకసారి ఆడపిల్లంట, రెండోసారి గర్భం ధరించింది, డెలివరీ అయింది, ఇద్దరు ఆడపిల్లలు కవల పిల్లలు పుట్టారు. అక్కడికక్కడే విషం ఇచ్చేసాడంట ఆయన హాస్పిటల్లో ఉండగానే. ఆ విషం కల్పిస్తే పిల్లలిద్దరికి అస్వస్థత వచ్చింది. ఎందుకు ఈ అస్వస్థత వచ్చింది? మేము చక్కగా చూసుకుంటున్నాం కదా అని డాక్టర్స్ అందరూ చెక్ చేస్తే ఎవరో విషం ఇచ్చారని ఉంది. ఎవరు విషం ఇచ్చారు అసలు? హాస్పిటల్ లోపలికి వచ్చి వీళ్ళ పుట్టిన ఇద్దరు పిల్లలకి, పసిబిడ్డలకి విషం ఇచ్చారంటే ఎవరు వీళ్ళ శత్రువులు అసలు అని చూస్తే ఆ పసిబిడ్డల శత్రువులు ఎవరో కాదు, సిగ్గుచేటు కన్న తండ్రే శత్రువు. కన్న తండ్రే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని మొదట కూడా ఆడపిల్లే అని చంపటానికి విషం ఇచ్చాడంట. సీసీ కెమెరాలో పట్టుకొని జైల్లో పడేశారు తీసుకెళ్ళి. దైవజనమా, గర్భఫలము అనండి అందరూ ఒకసారి. అది ఆడ మగ అని లేదు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి ఈ టైంలో.
హల్లెలూయా.
మరి శైలాపాల్ గారు వారి కుటుంబంలో మా అమ్మ నాన్నగారికి మేము ముగ్గురు ఆడపిల్లలమే. మేము ఏ రోజు దిగులు పడలే అబ్బాయి లేడని, దర్జాగా హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. మా ముగ్గురులో ఐక్యత, ప్రేమ అది మాకు చాలా గొప్ప బలాన్ని ఇచ్చింది. మేము అన్ని విషయాల్లో ఐక్యతతో, ప్రేమతో, ఆదరణతో ఒకరినొకరు బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళాం. దానిలో మేము సంతోషించాం. ఒకరి నిమిత్తమే ఒకరు ప్రార్థన చేసుకోవడంలో సంతోషించాం. మగపిల్లలు లేదని, లేదంటే వంశోద్ధారకుడు లేడని మా తల్లిదండ్రులు ఎప్పుడు దిగులు పడలేదు, మేము ఎప్పుడు దిగులు పడలేదు. హ్యాపీగా దేవుని ఆశీర్వాదంలో వచ్చాం. ఈరోజు శైలాపాలు మా తండ్రి గారికి మూడవ సంతానం. ఈ శైలాపాలు దైవజనరాలు అవ్వలేదా? నా అర్హత ఆడపిల్ల అనే అర్హత ఏమైనా నా దేవుడు నన్ను వాడుకోవటానికి అడ్డుపడ్డదా? లేదు దైవజనమా. నీ హృదయం దేవునికి ఇచ్చి ఆయన భయభక్తులు కలిగి ఉంటే ఎవరినైనా దేవుడు ఆస్వాదించి దీవిస్తాడు. హల్లెలూయా. నువ్వు అంగవైకల్యంతో ఉన్న, కుంటి స్థితిలో ఉన్న, గుడ్డి స్థితిలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఈ రోజున ఉన్నప్పటికీ కూడా ఆయన భయభక్తులు కలిగి ఉంటే నీ యొక్క బాహ్య రూపాన్ని బట్టు, నీ లింగాన్ని బట్టు దేవుడు నిర్ణయించడు. నరుడు బాహ్య రూపాన్ని చూస్తాడు, ఆడా మగ అని చూస్తాడు, అందమా చందమా అని చూస్తాడు. దేవుడు బాహ్య సౌందర్యాన్ని చూసేవాడు కాదు, కుంటి వాళ్ళ గుడ్డి వాళ్ళని చూసేవాడు కాదు. హృదయ పరిశోధకుడు ఆయన. హృదయాన్ని చూసిన దేవుడు తన ప్రజలను దీవించి హెచ్చించడం ప్రారంభిస్తాడు. అవునమ్మా, ఈ మాటలతో మేము ఏకీభవిస్తున్నాం అన్నవారు ఆమేన్ చెప్దాం అందరం కూడా. ఆమేన్, హల్లెలూయా.